హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక 4 రకాల ఈ అద్దం కుట్లు నేర్చుకుందరు. కానీ అయితే ఈ 4 రకాలకి బేసిక్ స్టిచ్ అయితే మాత్రం ఒకేలా ఉంటుంది. ఈ బేసిక్ స్టిచ్ని బేస్ చేసుకొని ఎన్ని రకాలుగా కుట్టచ్చు అన్నది ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇంతవరకు మనము 388 స్టిచ్చెస్ అయితే ఆల్రెడీ నేర్చేసుకున్నామండి. ఈరోజు మరొక 4 స్టిచ్లు నేర్పిస్తాను. అందులో అన్నీ అద్దాలు కుట్టడం ఎలాగన్నదే చూపిస్తున్నా అండి. ఆల్రెడీ మీకు 8 స్టిచ్లు అద్దాల స్టిచ్లే చూపించా కదా, ఇంకో 4 ఈరోజు చూద్దరు. కానీ అయితే మనము అద్దం పెట్టిన తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా మీకు గీతల ముగ్గు ఐడియా ఉంది కదండి, ఆ గీతల ముగ్గులాగే మనము ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. చుట్టూతాను కుట్టుకున్న తర్వాత ఒక పక్క నుంచి తీసి వీడియోలో చూపించిన విధంగా కాజా కుట్టు కుట్టుకుంటూ వెళ్ళాలి. జాగ్రత్తగా, మరి గట్టిగా లాగేయకూడదు, అలాగని మరీ నెమ్మదిగా లాగకూడదు, కొంచెం మామూలుగా స్మూత్గా లాగాలండి. మరీ గట్టిగా లాగేసినా అంత అందం అనిపించదు, అలాగని మరీ ఎక్కువ లూజ్ వదిలేసినా అందం అనిపించదు అనమాట. నేను ఎలా కుడుతున్నానో జాగ్రత్తగా గమనించండి. అలాగ జాగ్రత్తగా రౌండ్ అంతా కుట్టుకుంటూ వెళ్ళండి. చాలా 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 బాగుంటుందండి ఈ స్టిచ్. ఈ అద్దం కుట్టండి దేని మీదైనా కుట్టుకోవచ్చు, డ్రెస్సులకి కానీ లేదంటే ఫ్యాన్సీగా ఏమైనా తయారు చేసుకున్నప్పుడు కానీ అన్నిటికీ కూడా ఈ అద్దం కుట్టు చాలా బాగుంటుంది. ఈ అద్దం కుట్టడం విషయంలో మెయిన్ స్టిచ్ ఏదైనా ఉందంటే ఇదే అనమాట. అయితే ఈ మెయిన్ స్టిచ్నే నేను ఇంకా ఎన్ని రకాలుగా కుట్టచ్చు అన్నది నేను చూపిస్తున్నా ఈరోజు. అయితే ప్రస్తుతానికైతే 4 రకాలు చూపిస్తా ఇందులోని. ఆ తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి అద్దాలు కుట్టే రకాలు. ఇంకా మీకు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చక్కగా మీరు వెంటనే చూడొచ్చు, నేర్చుకోవచ్చు. అద్దాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడా నేను కుట్టి ఇక్కడ చూపిస్తాను అనమాట. అయితే ఒకటి ఆల్రెడీ చూపించాను కదా, ఇక్కడి నుంచి నేను చెప్పాను కదా బేస్ స్టిచ్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని మిగతావన్నీ చూపిస్తాను అని. ఈ బేస్ స్టిచ్నే నేను ఇక్కడ కూడా కుడుతున్నాను, ముగ్గులాగా కుడుతున్నాను చూసారా. మనకి గీతల ముగ్గులు వేసుకుంటాం చూసారా. ముఖ్యంగా లక్ష్మీదేవి పూజలప్పుడు ఖచ్చితంగా ఈ ముగ్గు వేస్తాం మనము. ఆ ముగ్గులాగే ఈ దారం కుట్టుకుంటూ రావాలన్నమాట. ఈ బేస్ స్టిచ్ని ఈ 4 అద్దాలు నేర్పిస్తా అన్నాను కదా ఈరోజు. ఈ 4 అద్దాలు కూడా సేమ్ బేస్ స్టిచ్చే ఉంటుంది. మీరు జాగ్రత్తగా గమనించండి. బేస్ స్టిచ్ నేను ఎలా కుడుతున్నానో అద్దం పెట్టి దాన్ని చుట్టూతాను. కుట్టిన తర్వాత మళ్ళీ సూదిని పైకి తీసిన తర్వాత దాని చుట్టూ తిప్పుకుంటూ వెళ్తున్నాను, గమనించండి.
అయితే దాని చుట్టూ తిప్పినప్పుడు మనకి కాజా కుట్టు అయితే మనకి చుట్టూతా నీట్గా కవర్ అవుతుంది. ఇక్కడ నీట్గా కవర్ అవ్వాలి అంటే మనం ఏం చేస్తున్నామంటే దాని చుట్టూ చుట్టిన తర్వాత కిందకి దించి మళ్ళీ ఆ పక్క నుంచి పైకి తీసి మళ్ళీ దాని చుట్టూ కుడుతున్నాం. అంటే విప్పుడు స్టిచ్ లాగే కుడుతున్నాం అనమాట. ఈ విప్పుడు స్టిచ్ అన్నది చాలా వాటికి యూజ్ అవుతుందండి. ముఖ్యంగా అద్దాలు కుట్టినప్పుడు కూడా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, అద్దాలు కుట్టినప్పుడు ఈ విప్పుడు స్టిచ్ ఎంత యూజ్ అవుతుందో. మీకు లాస్ట్ క్లాస్లో కూడా విప్పుడు స్టిచ్ మీదే అద్దాలు కుట్టడం ఎలాగన్నది చూపించాను. గొలుసు వేసి దాని చుట్టూ విప్పుడు స్టిచ్ కుట్టి, అలాగే ఇక్కడ కూడా విప్పుడు స్టిచ్చే కుడుతున్నా అండి. రౌండ్ అంతా తిప్పడము, దాని చుట్టూ తిప్పడం, మళ్ళీ కిందకి దించడం, మళ్ళీ పక్క నుంచి తీయడం, మళ్ళీ రౌండ్ చుట్టడం, కిందకి దించడం. ఈ స్టిచ్ వలన నీట్గా రౌండ్గా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి అన్నమాట. ఏ ఒక్కటి ఒకలా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అయితే మనము తీసుకున్న డిజైన్ని బట్టి ఈ స్టిచ్చెస్ని కూడా మనము ఎంచుకోవచ్చు. అలాగే మనకున్న టైంని బట్టి సులువుగా అయిపోయేదాన్ని చూసుకోవచ్చు. అలాగే కొంచెం కష్టంగా అనిపించేది, మనకు టైం ఉంది కష్టంగా అనిపించినా పర్వాలేదు చాలా అందంగా ఉంటుంది కదా అని కూడా ఆలోచించుకొని కూడా కుట్టుకోవచ్చు అనమాట. అది మనము ఎంపిక చేసుకున్న డిజైన్ని బట్టి కూడా కొన్ని అద్దాలు కుట్టే విధానాలు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అందుకనే మీకు ఇక్కడ ఏంటంటే అద్దాలు చాలా రకాలుగా కుట్టచ్చు. ఆ కుట్టచ్చు అన్న విషయాన్ని ఇక్కడ అన్ని రకాల అద్దాల కుట్లు మీకైతే నేను చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ ఎక్కడా ఫార్వర్డ్ ఎక్కువ చేసేయట్లేదండి, ఎందుకంటే ఫార్వర్డ్ చేసేస్తే బిగినర్స్కి అర్థం కావడం చాలా కష్టంగా ఉంటుంది. అందువల్ల నిదానంగా చూపిస్తున్నాను, చక్కగా చూడండి, నేర్చుకోండి. ఇప్పుడు మరొక అద్దం కుట్టండి. దీనికి కూడా సేమ్ బేసిక్ స్టిచ్చే కుట్టాలి. కుట్టేసిన తర్వాత అక్కడి నుంచి మనము ఫ్రేమ్ని తయారు చేసే పద్ధతిని మారుస్తున్నాం అన్నమాట. మీకు ఏమైనా డౌట్ వచ్చిందనుకోండి కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి, మీ డౌట్ నేను క్లియర్ చేస్తాను. అలాగే ఇంకా ఏమైనా కొత్తగా ఆలోచనలు ఉన్నా లేకపోతే మీకు ఎలా అనిపించాయో అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. చూడండి, ఇప్పుడు బేస్ స్టిచ్ కుట్టేసిన తర్వాత చుట్టూ రౌండ్గా 2 గీతలు గీసాను కదా, అప్పుడు సూదిలో నుంచి దారం కింద నుంచి పైకి తీసాక ఆ 2 గీతల పైనుంచి తీసుకొని రావాలండి. చూడండి, ఇక్కడి నుంచి గమనించండి, ఈ మధ్యలోనే మనము బేస్ స్టిచ్లో నుంచి తీసిన తర్వాత మధ్య గీతలో పెట్టి చివరి గీత దగ్గర నుంచి పైకి తీసి దారం వెనక్కి ఉండేలా చూస్తున్నాం, అంటే కాజా కుట్టులాగా వెనక్కి ఉండేలాగా చూసి కుడుతున్నాం అనమాట. ఇలాగ మనము ఈ కుట్టుని మనం ముద్దగాను కుట్టుకోవచ్చండి, కొంచెం దూరం పెట్టి కుట్టుకోవచ్చు. అలాగే మధ్యలోనే ఇంకా వేరే రంగు దారంతో ఆ మధ్య ఖాళీని ఫిల్ చేయొచ్చు. ఇవన్నీ ఏంటంటే సెకండరీ థింగ్స్. నేను ఇప్పుడు నేర్పిస్తున్నవన్నీ కూడానండి బేసిక్ స్టిచ్చెస్సే. ఈ బేసిక్ స్టిచ్చెస్ని బేస్ చేసుకొని రకరకాల స్టిచ్చెస్ని సృష్టించవచ్చు, అంటే మనం క్రియేట్ చేయొచ్చు. అందువలన మీకు బేసిక్ స్టిచ్చెస్ రావాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడ ప్రతి స్టిచ్ని క్లియర్గా నేర్పిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా అన్ని స్టిచ్చెస్ చక్కగా నేర్చుకోండి. నేర్చుకుంటే మీరే కొత్త కొత్తవి క్రియేట్ చేయగలుగుతారు. ఒకవేళ ఇంతవరకు స్టార్టింగ్ నుంచి వీడియోలు చూడకపోతే స్టార్టింగ్ నుంచి చూడండి. ముఖ్యంగా ఈ రివిజన్ క్లాసెస్ అయితే మాత్రం మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ రివిజన్ క్లాసెస్ నేను ప్రతి స్టిచ్ కూడా వరుసగా చూపిస్తున్నాను, క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే చాలా మటుకు మీకు కవర్ చేసేస్తున్న మొత్తం స్టిచ్చెస్ అన్నీ ఇందులోనే కవర్ చేస్తున్నాను అనమాట. దానివల్ల మీకు మంచి యూజ్ ఉంటుంది స్టిచ్చెస్ అన్నీ కూడా కవర్ అవ్వడం వల్ల. అందుకని రివిజన్ క్లాసెస్ అయితే అస్సలు మిస్ కాకుండా స్టార్టింగ్ నుంచి చూడండి. క్లాస్కి 20 స్టిచ్చెస్ నేర్పిస్తున్నా, కాకపోతే ఏమవుతుందంటే ఒకే రోజు 20 స్టిచ్చెస్ నేర్చుకోవడం మీకు కష్టమే, చూపించడం నాకు కష్టం అవడం వల్ల మళ్ళీ దాన్ని డివైడ్ చేసి ఒక క్లాస్ని 4 పార్ట్లుగా చేసి చూపిస్తున్నాను అనమాట. 4-5 పార్ట్లు చేసి. బాగుంది కదా అద్దం కుట్టు, చాలా బాగా వచ్చింది కదండి. ఇప్పుడు మరొక రకంగా కుట్టడం ఎలాగా అన్నది చూద్దాం. దీనికి కూడా నేను ముందుగా చెప్పాను కదా, బేసిక్ స్టిచ్ ఇది మాత్రమే. ఈ ముగ్గు లాంటి బేసిక్ స్టిచ్ వేసిన తర్వాతే మనము మిగతాది దాన్ని ఇంకొక పద్ధతిలో కుట్టడం ఎలాగా అన్నది చూపిస్తున్నాను అనమాట. ఈ బేసిక్ స్టిచ్ కుట్టేసిన తర్వాతనండి చుట్టూ ఒక రౌండ్ గీసుకోండి. ఎంత డిస్టెన్స్ ఇచ్చానో చూసారు కదా, ఆ డిస్టెన్స్లోని రౌండ్ గీసుకొని ఆ రౌండ్ అంతా కూడా ఈ విధంగా డిబ్బీ కుట్టు కుట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా డిబ్బీ కుట్టు కుట్టుకున్నాక వీడియోలో చూపించిన విధంగా ఇలా సూదిలో దారం తీసిన తర్వాత రౌండ్లో నుంచి మధ్యలో నుంచి తీసుకొచ్చి మళ్ళీ డిబ్బీ కుట్టులో నుంచి తీసుకెళ్ళి మళ్ళీ ఆ పైనుంచి లోపల నుంచి తీసుకొచ్చి డిబ్బీ కుట్టులో నుంచి తీసుకొని వెళ్ళాలండి. చాలా సింపుల్, చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా ఉంటుందండి ఈ స్టిచ్.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి. మీకైతే నేను చాలా మటుకు క్లియర్గానే నేర్పిస్తున్నానని నేను అనుకుంటున్నాను. చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను, నిదానంగా చూపిస్తున్నాను. మరీ స్టిచ్ కంటిన్యూషన్ ఎక్కువ ఉంది అంటేనే అక్కడ మీకు ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కాస్త ముందుకెళ్ళి చూస్తే స్టార్టింగ్లో నిదానంగా చూపిస్తున్నాను కాబట్టి మీకు ఆ కుట్టు ఎలా కుట్టాను అన్నది చాలా క్లియర్గా కూడా అర్థమైపోద్ది అనమాట. ఈ రోజుకి 4 అద్దాల కుట్లు కుట్టాను కదండి, మీకు ఎలా అనిపించాయో చెప్పండి. అలాగే మరొక 4 అద్దాల కుట్లు కూడా రేపు నేను చూపిస్తాను. ఈ అద్దాలు అన్నవి చాలా అందాన్ని తీసుకొస్తాయండి, ఏ డ్రెస్సులకి కానీ శారీస్కి కానీ. చూడండి, 4 4 రకాలుగా ఉంటాయి. మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలాగా మనకి ఉన్న డిజైన్ బట్టి కుట్టుకోవచ్చు. ఎలా అనిపించాయో చెప్తారు కదా. మరి ఆ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.